అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పత్రిజీ స్వర్ణమాలమ్మ దివ్యాశీస్సులతో మరి ఆంధ్ర హిమాలయాలుగా పేరుగాంచినటువంటి ధారపల్లి సమీపాన మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన మందిరం దగ్గర రేపు రాబోయే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో మరి బుద్ధ పౌర్ణమి మహోత్సవాలు అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. మరి అందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న మాస్టర్స్ అందరూ మరి ఆ యొక్క కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతా మరి అక్కడ ప్రతిరోజు సంకీర్తనాల ధ్యానం, సజ్జన సాంగత్యాలు, సీనియర్ మాస్టర్ సందేశాలు, ఎంతోమంది గురువుల యొక్క సాంగత్యాలు, అలాగే అక్కడ వాటర్ ఫాల్ అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆ వాటర్ ఫాల్లో స్నానాలు, మరి విందు భోజనాలు, ప్రకృతిలో మరి చక్కగా వెళ్ళడానికి కావాల్సిన అద్భుతమైన ప్రకృతి అందాలు నడుమ మనందరం కలిసి అద్భుతమైనటువంటి ఈ యజ్ఞం జరుపుకుంటున్నాం. ఈ యొక్క యజ్ఞానికి అందరూ కూడా దయచేసి మరి పాల్గొనాలని కోరుకుంటూ, అలాగే మరి అన్నదానాన్ని కూడా అందరూ మీ అంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ గణేష్.
మళ్ళీ చెప్పండి, చలో దార్.
చలో ధారపల్లి, చలో ధారపల్లి, చలో ధారపల్లి.
చలో ధారపల్లి, చలో ధారపల్లి.